ఇబ్బంది పడతారు. ఎందుకు పడరండి? ఎందుకు పడరు అనుకుంటున్నారు మీరు? నేను ఎవరిని ఇబ్బంది పెట్టదని నేను చెప్పినానా? అధికారంలోకి వస్తే మీ తోలు తీస్తానని చెప్పినా కదా, మరి ఎందుకు తీయను? ఏం మంచితనం చూపిస్తారనుకుంటున్నారా మీ దగ్గర? ఎంతమంది మీరు తప్పుడు కేసులు పెట్టలే, మీరు ఎంతమంది జీవితాలతో మీరు ఆడుకోలేదు. మిమ్మల్ని వదిలేస్తారని ఎందుకు అనుకుంటున్నారు మీరు? ఒక్కొక్కరికి లెక్కకి లెక్క చెప్తా అని చెప్పినా చెప్పి తీరుతా. నేను ఎవరి మీద నేను ఇది చేయను, నేను అన్ని మంచి పద్ధతిలో పోతాను, నేను చాలా మంచిదాన్ని దయచేసి అనుకోకండి. మీరు తప్పు చేసింటే భయపడండి, తప్పు చేయకపోతే ప్రశాంతంగా ఉండండి. డెఫినెట్ గా నాకు రెడ్ బుక్ ఉంది, రెడ్ బుక్ రెడ్ బుక్ అంటున్నావు, పెట్టుకున్న రెడ్ బుక్ నేను కూడా, దాంట్లో మీ పేర్లన్నీ ఉన్నాయి. నా వల్ల నేను ఓపెన్ గా ప్రెస్ ముందర చెప్తున్నా, నా వల్ల 100 మంది లిస్టు రాసి పెట్టుకున్నా, ఇంకా ఇద్దరు ముగ్గురు పాపమని తీసేస్తున్నాను, కానీ 100 మంది నా వల్ల ఇబ్బంది పడబోతున్నారు. ఓపెన్ గా చెప్తున్నాను. 100 మంది లిస్టు నా దగ్గర ఉంది. ఆ 100 మందిని ఇబ్బంది పెట్టబోతున్నాను. అంటే ఇబ్బంది పెట్టబోతున్నాను అంటే కట్ట తీసుకొని కొడతానో చంపుతానో అట్లా ఇబ్బంది కాదు, అట్లా భయపడకండి. లీగల్ గా మళ్ళీ చెప్తున్నా, లీగల్ గా మీ మీద యాక్షన్ తీసుకుంటాం. మీరు చేసిన అరాచకాలు బయట పెట్టి ఆధారాలు నిరూపించి మరి మీ మీద కేసులు పెట్టిస్తాను, మిమ్మల్ని వదిలిపెట్టము. ఎందుకంటే ఆళ్లగడ్డ రాజకీయాలు నాశనం లేపింది మీరు కాబట్టి మీకు శిక్ష పడబోతుంది, మీరు జాగ్రత్తగా ఉండండి అని నేనే చెప్తున్నా.
అఖిలప్రియ మాట్లాడడం కాదు, లోకేష్ బాబే మాట్లాడుతున్నాడు, నాది రెడ్ బుక్ ఉంది మీ కథ చేస్తానని. ఇప్పుడు లీడర్ ఉంటే లీడర్ కింద ఉండే నాయకులు అదే పందాలో నడుస్తారు. ఇంకా ఇప్పుడు అఖిలప్రియ అంతే, ఇంకా ఏముంది. ఇప్పుడు ఆయన లోకేష్ బాబే చెప్తున్నాడు, నాకు రెడ్ బుక్ మొత్తం రెడ్ బుక్ ఇట్లనే చూపిస్తున్నాడు. ఇంకా ప్రతి ఒక్క ఎమ్మెల్యే కూడా రెడ్ బుక్ ఉందండి. ఎన్ని రోజులు ఈ రెడ్ బుక్ సంస్కృతి వస్తుందనే చూడాలి. ఇప్పుడు మేమందరం కూడా 85 నుంచి ఫ్యాక్షన్ రాజకీయాలు చూసి వద్దనుకొని 2004లో ఆ సంస్కృతి స్వస్తి చెప్పేసినాం. మళ్ళీ అటువంటి జీవితం వద్దు అనుకునే పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు ఉండే వాళ్ళందరూ కూడా రెడ్ బుక్ పెట్టుకొని అటువంటి జీవితం కావాలనుకున్నప్పుడు ఎవరు ఏం చేయలేముగా. ఇప్పుడు అంతకుముందు మేము ఉన్నప్పుడు పరిస్థితి ప్రజల పరిస్థితి వేరు, ఇప్పుడు ఉండే పరిస్థితి ప్రజల పరిస్థితి వేరు. ఆ రోజు 85లో ఉన్నప్పుడు వాళ్ళ నాయన కూడా ఫ్యాక్షనిస్టుగా ఉన్నాడు, మొత్తం అంతా రాజకీయం నడిపినాడు.
అప్పుడు ఈ మొత్తం 2004 వరకు 99 వరకు రాజకీయాలన్నీ కూడా ఈ ఫ్యాక్షన్ రాజకీయాలు అంతో ఇంతో పనికొచ్చిన తర్వాత ఫ్యాక్షన్ గురించి ప్రజలందరూ కూడా అసహించుకునే పరిస్థితికి వచ్చినారు. ఎప్పుడైనా కూడా మనం అనుకుంటున్నాం కానీ ప్రజలు ఎంతసేపు ఉన్నాయని కూడా ఓటు అనే ఆయుధంతో ఎవనికి ఎట్లా బుద్ధి చెప్పాలంటే వాళ్ళకి బుద్ధి చెప్తారు. మన రెడ్ బుక్ లేవు, ఏం లేదు. ఇప్పుడు ఏదో ఈ అధికారం ఉంది కాబట్టి పోలీసు వాళ్ళు ఉన్నారు కాబట్టి పోలీసు వాళ్ళు కూడా ఎట్లా తయారైపోయినారంటే తెలుగుదేశం దగ్గర నుంచి ఫోన్ రావడం ఆలస్యం లేదు, వాళ్ళని పిలిచి వాడిని బెదిరియమంటే ఈయన్ని బెదిరించామనే స్టేజ్లో ఉన్నారు. ఇంకా మనం దాన్ని ఇంకా ఇప్పుడు ఏమి మాట్లాడినా కూడా పోలీసులు కొంతమంది పాపం వాళ్ళు మనసు చంపుకొని ఉద్యోగాలు చేసే పరిస్థితులు ఉన్నారు. వాళ్ళు కూడా విధి లేక వాళ్ళని పట్టుకొని వీళ్ళు పట్టుకొని పోస్టింగ్లలో వచ్చినారు కాబట్టి మళ్ళీ వాళ్ళు చెప్పినట్టు చేయకపోతే పోస్టింగ్లు ఉంటాయో పోతాం అనేది మా పరిస్థితులు వాళ్ళందరూ ఉన్నారు. ఇంకా ఏం చేస్తాం చెప్పండి, ఇంకా వాళ్ళ మాట వినకపోతే ఇబ్బంది అయిపోతుంది. ఊళ్ళల్లో లాస్ట్కు పోలీసులు ఏదైనా ఊళ్ళో గలాట జరిగితే పిలిచి మాట్లాడే పరిస్థితులు ఉన్నది. కానీ లాస్ట్కి ఇప్పుడు ఏ పరిస్థితి వచ్చింది, బుక్ కీపర్లను తీసే కాడికి కూడా పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి నాయకులు బెదిరించే స్టేజ్కి వచ్చేసినారు. స్కూల్లో అంటే అన్నం వండే వాళ్ళను తీసేయడానికి కూడా తీసేయకపోతే పోలీసులు ఎంటర్ అయ్యి బండ్లు తీసేయమని చెప్తున్నారు. ఇంకా బండ్లను దొప్పుకొని పోతుంటే ఈ గ్రామ పంచాయతీలో బండ్లను దొప్పుకొని పోతుంటే ఆ బండ్లను కూడా దాన్ని కూడా పిలిచి పోలీసులు బెదిరించి మీరు ఎందుకు ఊరుకోండి, ఇంకా వైఎస్ఆర్సీపీలు మీది అధికారం లేదు, మీరు కొద్ది రోజులు ఊరుకొండాల్సిందే, మీరు వాళ్ళు ఏమడిగినా మీరు అడ్డం చెప్పొద్దనే పరిస్థితికి వచ్చేసినారు. కానీ కాలం ఇటువంటిది ఎన్ని రోజులు నడుస్తుందో చూడాలి, అంతే ఇంకా వెయిటింగ్ అంతే. ఇంకా
అఖిలప్రియ 100 మంది ఉన్నారు రెడ్ బుక్లో అని చెప్తుంది. కొంతమంది వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా భయపడుతున్నారు అని ఆ రెడ్ బుక్.
ఎందుకు భయపడతారు ఎవరు బిద్దో? నీకు ఒకటి చెప్తానబ్బా, ఈ రాతని ఎవడు తుడసలేడు. వానికి ఎవనికైనా ఇంకొకనికైనా కూడా. ఇప్పుడు మీకు ఒకటి చెప్తాను, సీతారాంపురంలో జరిగిన మర్డరు మామూలుగా అనవసరంగా వాడిని చంపినారు. వాని అనవసరంగా అతన్ని పోత పోతండి వేరే వాళ్ళ కోసం అయినారు. ఈడు ఇంటి ఈడు ఉన్నాడు, వాళ్ళ అడ్డ పని అని కూడా వాళ్ళ భార్య వాళ్ళ కోడళ్ళు అందరూ ఈయన బయటకు తీసుకొచ్చి కొట్టి చంపినారు. ఇప్పుడు ఒక్కోసారి ఏముంటుంది, ఇంకా దేవుడు ఏమి రాసింటే అది జరుగుతుంది. ఇప్పుడు ఎవనికి ఇప్పుడు ఎవరం ఇప్పుడు ఏమన్నా అఖిలప్రియ ఇక్కడనే చిరస్థాయిగా ఇంకా ఒక 100 ఏళ్ళు నేను ఖచ్చితంగా బతుకుతాను, నాకేం ఇబ్బందులు ఏమైనా గ్యారంటీ ఏమైనా ఉండదా? ఎవ్వరికి ఉండదు.
ఈ లోకంలో పుట్టినోనికి ఎవ్వనికి కూడా నేను ఖచ్చితంగా ఇన్ని సంవత్సరాలు బతుకుతాను, నా తర్వాత వాళ్ళ కథ చూసుకుంటాం అనేటోళ్ళు అందరూ కూడా కాలగర్భంలో కలిసిపోయినారు. మాట్లాడే రాజకీయాల్లో మీరు చేతనైతే ఇప్పుడు రాజకీయ నాయకులు మేమందరం కూడా తెలుసుకోవాల్సింది ఒకటే, ప్రజలకు మంచి చేయండి. మాకంటే బెటర్గా జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన దానికంటే మీరు మంచి పథకాలు ఇచ్చి, మాకంటే జగన్మోహన్ రెడ్డి కూడా ఇవ్వలేకపోయినాడు, తెలుగుదేశం పార్టీ కూటమి వచ్చిన తర్వాత ఇవన్నీ ఇచ్చినారని ఆ పబ్లిక్లో ఆ టాక్ తీసుకురండి. మీరు ఎవరు మమ్మల్ని రెడ్ బుక్లు, మీ రెడ్ బుక్లు అవసరం లేదు, మీరు ఎవరిని బెదిరియాల్సిన అవసరం లేదు, ప్రజలే మీకు మెచ్చి ఓట్లేస్తారు. మీరు ఇట్లా ఎంతమందిని మాతో రెడ్ బుక్లో 100 మంది ఉండారు, మేము వాళ్ళ కథ చేస్తాం వీళ్ళ కథ చేస్తామంటే ఎవరొకరు లాస్ట్కు దేవుడు అనేవాడు ఖచ్చితంగా ఎక్కడో చోట ఎవరికి ఏ గుణపాఠం చెప్పాలంటే ఆ గుణపాఠం ఖచ్చితంగా చెప్తాడు, అంతే, ఇంకేముంది దాంట్లో. ఇప్పుడు ఎవరైనా కూడా రాజకీయ నాయకులు అధికారం వచ్చిన తర్వాత మేము అందరం కూడా చాలా జాగ్రత్తగా నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితేనే కొద్ది కాలాల పాటు రాజకీయంగా ఉండగలుగుతాం తప్ప మా ఇష్టం వచ్చినట్టు అధికారం వచ్చిందని మా ఇష్టం వచ్చినట్టు చేస్తే మాత్రం దేవుడు కూడా సహించడు, ప్రజలు కూడా సహించరు.